మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన దృశ్యం ఫ్రాంచైజీ చిత్రాల్ని Telugu, హిందీ, తమిళం, కన్నడంలో రీమేక్లు చేస్తున్న సంగతి తెలిసిందే. ఆయా భాషల్లో దిగ్గజ హీరోలు ఈ Remake వెర్షన్లలో నటిస్తుంటే కోట్లాది రూపాయల వసూళ్లు సాధిస్తున్నాయి. దృశ్యం, దృశ్యం రెండు Telugu వెర్షన్లలో నటించిన విక్టరీ Venkatesh కు మంచి పేరొచ్చింది. రాంబాబు పాత్రలో అతడు బాగా కనెక్టవ్వడంతో కమర్షియల్గా Box Office కళకళలాడింది. అయితే ఇప్పుడు దర్శకుడు Jeethu Joseph Drishyam మూడు కోసం సన్నాహకాల్లో ఉండగా మోహన్ లాల్ ఈసారి పాన్ ఇండియా మార్కెట్లో తన సినిమాని విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నట్టు కథనాలొస్తున్నాయి. అంటే ఈసారి Drishyam మూడు హిందీ వెర్షన్లో Ajay Devgan, Telugu వెర్షన్లో Venkatesh కనిపించే అవకాశం ఉండదు. అయితే మోహన్ లాల్ నటించిన వెర్షన్నే Telugu, హిందీ ప్రేక్షకులు ఏమేరకు ఆదరిస్తారు అన్నది చర్చగా మారింది. దృశ్యం ఫ్రాంచైజీ Thriller కాన్సెప్ట్ కాబట్టి హీరోతో పని లేదు అనుకోవడానికి లేదు. Telugu లో వెంకీకి ఉన్న మార్కెట్, హిందీలో అజయ్ దేవగన్కి ఉన్న మార్కెట్ మోహన్ లాల్కి ఉంటుందా? అందుకే పాన్ ఇండియాలో దృశ్యం మూడుని రిలీజ్ చేయాలనుకుంటే లాల్ స్థాయికి తగ్గ బిజినెస్ మాత్రమే పొరుగు భాషల్లో దక్కుతుంది. అది చాలా చిన్నది అని ట్రేడ్ విశ్లేషిస్తోంది. అలా కాకుండా Telugu లో Venkatesh నటిస్తే ఆ సినిమాకి ఎనభై నుండి వంద కోట్ల బిజినెస్ అయ్యేందుకు ఛాన్సుంటుందని కూడా విశ్లేషిస్తున్నారు. అజయ్ దేవగన్కి హిందీలో పెద్ద మార్కెట్ ఉంది. వాస్తవంగా మేకర్స్ ప్రణాళికలు ఎలా ఉన్నాయో మరింత స్పష్టత రావాల్సి ఉంది.